ఫ్రెడెరిక్ నీషే ఎంత గొప్ప ఫిలాసఫరో ఈ ప్రపంచానికి అందరికీ తెలుసు. ఆయన రాసినటువంటి పుస్తకం దస్ స్పోక్ జరాతుస్ట్రా, ఈ పుస్తకం గురించి ఒకప్పుడు ఒక వ్యాఖ్య చేశాను, చాలామంది వినే ఉండొచ్చు. అయితే ఫ్రెడెరిక్ నీషే జీవితాన్ని మార్చివేసిన సంఘటన ఒకటి ఉంది, అది ప్రముఖంగా చెప్పుకుంటారు. అదేంటంటే ఎయిటీన్ ఎయిటీ నైన్లో ఇటలీలో టూరిన్ అని ఒక ప్రాంతం ఉంది. సో ఆ టూరిన్ అనే ప్రాంతంలో ఒక వ్యక్తి గుర్రాన్ని కొరడాతో కొట్టడం చూశాడు. అప్పుడు ఫ్రెడెరిక్ నీషే కరిగిపోయి ఒక రకమైన దయా దయార్ద్ర భావనతో నిండిపోయి ఆ గుర్రం మెడ చుట్టూ చేతులు వేసి రక్షించే ప్రయత్నంలో కుప్పకూలాడంట. ఇలా కింద పడ్డంతో ఆయన మానసిక స్థితి క్షీణించింది. ఆ తర్వాత తన తల్లి, తన సోదరి పర్యవేక్షణలో లైఫ్ అంతా గడిపారు ఆయన. సో నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఎక్కడో ఒక చోట మనం ఇంతవరకు ఆలోచిస్తున్న జీవన విధానాన్ని మార్చే సంఘటన జరిగినప్పుడు అక్కడి నుంచి మైండ్ కొత్తగా ఆలోచించడం, కొత్తగా విషయాల్ని పర్సీవ్ చేయడం మొదలు పెడుతుంది. ఇది అందరి జీవితాల్లోనూ, రమణ మహర్షి జీవితంలో ఒకానొక రోజు శ్వాసను బంధించి ఆల్మోస్ట్ ఒక మృత శరీరంలా పడుకున్నప్పుడు నేను అన్న భావన మిగిలింది. అసలు ఇదేమిటి, నేను ఎవరు అని అన్వేషించి బయలుదేరి అరుణాచలం వచ్చి ఆ తర్వాత తన జీవితాన్ని సార్థకం చేసుకొని కొన్ని కోట్ల మందికి దిశానిర్దేశం ప్రత్యక్షంగా పరోక్షంగా ఈనాటికి చేస్తున్న వ్యక్తిగా మారారు ఆయన. భగవాన్ అని పిలిపించుకోగలిగారు. ఆ పేర్లతో అతనికి ఐడెంటిఫికేషన్ లేదు, but still he's the most revered man and he's going to be revered man for ever on planet earth. అట్లా గొప్ప గొప్ప ఫిలాసఫర్స్ జీవితాలు చూసినప్పుడు వాళ్ళ జీవితాల్లో ఒక చిన్న సంఘటన జరిగింది, అక్కడి నుంచి వాళ్ళ జీవన గమనం మారిపోయింది. ఇప్పుడు జిడ్డు కృష్ణమూర్తి గారి లైఫ్లో కూడా ఇట్లాంటి సంఘటన ఉంది. తన తమ్ముడు నిత్య తన కళ్ళ ముందే చనిపోయినప్పుడు అప్పటి వరకున్న తన అండర్స్టాండింగ్, తన ధారణలు, తన నోషన్స్, తన ఆధ్యాత్మిక ప్రయాణము, ఆ తర్వాత థియోసాఫికల్ సొసైటీతో ఉన్న సంబంధాలన్నింటినీ తెంచుకొని ఆ సంస్థని రద్దు చేస్తున్నాను, స్వేచ్ఛ వేరేవాడు మనకిచ్చేది కాదు, స్వేచ్ఛ అనేది ఎవరికి వాళ్లే కనుక్కోవాలి, ఒక సిద్ధాంతం మనిషిని ఎప్పటికీ లిబరేట్ చేయలేదని కుండబద్దలు కొట్టి అక్కడి నుంచి తన జీవన గమనాన్ని మొదలుపెట్టి ఎన్నో అద్భుతాలు చేశారు ఆయన. తన వాక్పటిమతో, తనకున్న క్లారిటీతో. అతను ఒక మాట చెప్పాడు, అసలు నా లోపల ఉన్నటువంటి అన్ని రకాల డిసెప్షన్స్ ఎండ్ అయిపోయాయని చెప్పారు ఆయన.
సో ఇప్పుడు ఫ్రెడెరిక్ నీషే లైఫ్లో కూడా ఇది అనుకోకుండా జరిగిన ఒక లైఫ్ చేంజింగ్ ఈవెంట్. దీని తర్వాత ఆయన జీవితాన్ని ప్రశాంతంగా కూర్చొని అక్కడి నుంచి దర్శించేటువంటి ఒకానొక అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని చాలా అద్భుతమైనటువంటి పుస్తకాలకు జన్మనిచ్చారు ఆయన. అందులో Beyond Good and Evil, Thus Spoke Zarathustra లాంటి పుస్తకాలు ఈ ఆధునిక తత్వశాస్త్రం మీద చాలా గొప్ప ప్రభావం చూపాయి. సో ఆయన ఇచ్చిన ఫేమస్ కొన్ని స్టేట్మెంట్స్ ఇప్పటికీ అందరిని ఆలోచింపజేస్తున్నాయి. అందులో ఒకటి ఏంటంటే, దేవుడు చనిపోయాడు, ఆయన్ని మనమే చంపామంటాడు. దీని వెనుక గొప్ప తాత్విక విచారణ ఉంది. ఇప్పుడు నేను ఈ విషయాన్ని చాలాసార్లు చెప్పే ప్రయత్నం చేసిన ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది, నేను చెప్పానని నమ్మకండి. ఇప్పుడు మనిషి సమాజంలో ఉన్నప్పుడు తన బంధువుల మధ్యన, స్నేహితుల మధ్యన, శ్రేయోభిలాషుల మధ్యన ఉన్నప్పుడు తనకేదన్నా జరిగితే సానుభూతి కోరుకుంటాడు, తనకేదైనా సమస్య వస్తే దేవుడికి చెప్పుకుంటాడు. దీని అర్థం ఏంటి? అతను ఆలోచించే శక్తిని కోల్పోతున్నాడు రోజు రోజుకి. He is only waiting, longing for the result. నిరంతరం ఆధారపడడం అలవాటైపోయింది. అదే నువ్వు ఒక అడవిలో ఉన్నావు, ఎవరు లేరనుకో, నీ సమస్యకి నీవే పరిష్కారం కనుక్కునే ప్రయత్నం చేస్తావు. అక్కడి నుంచి నీ యొక్క ఇంటెలిజెన్స్, నీ యొక్క కార్యక్షమత, ఇట్లాంటివన్నీ మొట్టమొదటిసారి నీకు పరిచయం అవుతాయి. నువ్వు యాక్చువల్గా థింక్ చేస్తావు. ఇప్పుడు అడవిలో ఉన్నప్పుడు నీకేదన్నా మార్గానికి అడ్డొచ్చేది ఏదైనా జరిగినప్పుడు నువ్వేం చేస్తావు? ఎంతసేపు ఏడుస్తావు? ఫోన్ లేదు, ఏం లేదు, నువ్వే ఆలోచిస్తావు. ఎక్కువసేపు టైం వేస్ట్ చేయవు. ఇంకా కాల్లో ముళ్ళు దిగిందనుకో, నువ్వు ఏడుస్తూ సానుభూతి పరులు వస్తారు, నన్ను సానుభూతి నాకు సానుభూతి చూపిస్తారు, నన్ను ఎవరో హాస్పిటల్కి తీసుకెళ్తారు, ఇట్లాంటి వాటి గురించి ఎదురు చూడకుండా, దేవుడిని ప్రార్థించకుండా you just look into the matter instantaneously. So అక్కడి నుంచి చెప్పాడు, దేవుడు చనిపోయాడు, ఎందుకే మనమే చంపాం. ఎందుకంటే దాన్ని మనం తప్పుగా ఉపయోగించుకుంటున్నాం. ప్రతి చిన్న చిన్న విషయాలకి దేవుడి మీద ఆధారపడ్డం, ప్రతిదాన్ని దేవుడికి అప్పచెప్పడం, నువ్వు ఏమీ చేయకుండా నిష్క్రియపరుడుగా మారడం. ఒక ఫేమస్ స్టేట్మెంట్ ఉంది, దేవుడు నీకు మార్గాన్ని ఇస్తాడు, బట్ నడవాల్సింది నీవే అని. I really love this statement. So Friedrich Nietzsche statements very remarkable. ఇంకొక స్టేట్మెంట్ ఏమంటాడంటే, that which does not kill us make us stronger. అంటే ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు, ఒక సవాల్ వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కొనే క్రమంలో, దాన్ని సాల్వ్ చేసే క్రమంలో క్రమంలో మనం ఒక మానసిక పరిపక్వతని పొందుతాం. అక్కడి నుంచి మనం సైకలాజికల్గా ఒక స్ట్రాంగ్ నేచర్ని క్రియేట్ చేసుకోగలమని చెప్తాడు. ఇప్పుడు మనం ఆత్మకథలు చూస్తే ఏముంటుంది, అందులో నైంటీ పర్సెంట్ ఫెయిల్యూర్సే ఉంటాయి. ఆ ఫెయిల్యూర్స్ని చూసి నేను భయపడకుండా ఆ ఫెయిల్యూర్స్ని ఎట్లా అధిగమించాలి అన్న ఒక స్టెప్ తీసుకొని ఇప్పుడు మీ ముందు ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా నిలబడ్డాడు నిలబడ్డాను అన్న కాంటెక్స్ట్ మనకి పుస్తకాలు కనిపిస్తుంది.
ఇంకొక బ్యూటిఫుల్ ఫిలాసాఫికల్ థాట్ని, ఒక ఫ్రేజ్ని ఆయన ఈ భూమికి అందించారు. అదేంటంటే ఉబర్మన్ష్. ఉబర్మన్ష్ అంటే man is something that must be overcome. ఇప్పుడు మనిషి అని ఏదైతే నువ్వు అనుకుంటున్నావో అదే ఆ భావనలే నీకు అడ్డొస్తున్నాయి. సో నువ్వు అనుకున్న మనిషి మనిషి కాడు. మనిషి నేను ఇది అని అనుకుంటున్న ఏ ఆలోచన నీకు ఉపయోగపడేదిగా లేదు. అది నిన్ను బంధిస్తుంది. నీ ప్రతి అడుగుకి అది అడ్డొస్తుంది. అందుకని నువ్వు చేయవలసిందల్లా ఏమిటి, ఏం చేస్తావు? నీలో ఉన్న మూర్ఖపు ధారణల్ని, నీలో ఉన్న తప్పుడు అభిప్రాయాల్ని, నీలో ఉన్న ప్రీకన్సీవ్డ్ నోషన్స్ని, నీ ఫియర్స్ని, నీ కాంప్లెక్సెస్ని, ఇవన్నిటిని పక్కకు జరిపి అప్పుడు నువ్వు జీవితాన్ని చూస్తే కనుక జీవితాన్ని దర్శించే విధానంలో, అనుభవించే విధానంలో ఒక పరిణితి వస్తుందని చెప్పేవాడే. ఇంకొక బ్యూటిఫుల్ మాట ఏం చెప్పాడంటే, వాస్తవాలు ఏమీ లేవు, there are only interpretations అంటాడు. ఇది మీరు కూడా గమనించండి. ఒక ఫేమస్ ఫిలాసఫర్ తన పుస్తకంలో ఇట్లా రాశాడు. ఒకరోజు ఒక సంఘటన జరిగింది, ఒక మర్డర్ జరిగింది. మర్డర్ జరిగినప్పుడు ఆ మర్డర్ ఎలా జరిగింది అన్న విషయాన్ని ఆ ఊర్లో ఉన్న అందరిని అడిగి వాళ్ళ చెప్పిన వివరాలన్నీ ఒక బుక్లో రాసి తర్వాత చదివితే ఒక్కొక్కరు అదే విషయం గురించి వాళ్ళ ధారల్ని జోడించి ఒక్కొక్క విధంగా చెప్పారు. అసలు మర్డర్ ఎందుకు జరిగిందో ఎవరికి తెలియదు, బట్ వాళ్ళెవరు ఏమేమి అనుకుంటున్నారో చెప్పారంతే. చివరగా సాయంత్రం టీ తాగుతూ ఆ పుస్తకాన్ని అగ్నిలో ఆహుతి చేస్తాడు ఆ రచయిత, ఆ ఫిలాసఫర్. ఆ ఫిలాసఫర్ మర్చిపోయాను నేను. దీని అర్థం ఏమిటి? అసలు ఫ్యాక్ట్సే లేవు, ఇంటర్ప్రిటేషన్సే ఉన్నాయి. మనం మనకు నచ్చినట్టు ఏదో విధంగా ఇంటర్ప్రిట్ చేసుకుంటున్నాం అంతే. సో అట్లా ఫ్రెడెరిక్ నీషే జీవితాన్ని మార్చే ఒక సంఘటన ఓన్లీ ఫ్రెడెరిక్ నీషేకే జరుగుతుందని కాదు, ఎవరి జీవితంలోనే జరగచ్చు. జీవితాన్ని మార్చే సంఘటన అనేదాన్ని ఎలా నిర్వచించవచ్చు అంటే, అక్కడి నుంచి నీ ఆలోచన విధానం మారింది అని. జీవితాన్ని మార్చే సంఘటన అంటే పెద్ద పెద్ద సంఘటనలు ఉండవు, నీ మీద ప్రభావం చూపినటువంటి పెద్ద విషయం అది. చిన్న విషయమే, కానీ అది నీ మీద ఎక్కువ ఇంపాక్ట్ చూపించింది. ఆ తర్వాత last and most beautiful statement given by Friedrich Nietzsche ఏంటంటే, నీకు నీ మార్గం ఉంది, నువ్వు దాన్ని అనుసరించు. నాకు నా మార్గం ఉంది, నేను దాన్ని అనుసరిస్తాను. కానీ ఖచ్చితమైన మార్గము, సరైన మార్గము, ఫైనల్ మార్గము అంటూ ఒక్క ఏకైక మార్గం అంటూ ఏది ఉండదు. దీని అర్థం ఏంటి? When you believe in a certain philosophy, you follow it and you reach your destination. If I believe in certain philosophy or dogma, theology, I I follow that. నేను దాన్ని అనుసరిస్తాను.
అంతే తప్ప నా ఫిలాసఫీని నువ్వు అర్థం చేసుకోవాలని బలవంతం చేయడంతోనే తప్పు జరుగుతుంది. ఇక్కడ ఏకైక మార్గము సత్యానికి లేదా సత్యానికి దారి ఇదే అని చెప్పేటువంటిది ఏమీ లేదు. రామకృష్ణ పరమహంస చెప్పారు, రమణ మహర్షి చెప్పారు. లేదా తావు అన్నట్టు ఏకైక మార్గం అంటే ఏ మార్గము లేనిదే, అంటే నీ మార్గము నీది, అదే ఏకైక మార్గము తప్ప అందరికి కలిపి ఒక మార్గం ఉండదని. ఇవన్నీ ఎందుకు తెలుసుకోవాలి మనం అనేదానికి చిన్న నాదైన పద్ధతిలో ఒక మాట ఏంటంటే, ఈ భూమి మీద మనం నడిచినట్టే చాలామంది నడుస్తున్నారు. కానీ మనం అందరి గురించి మాట్లాడుకోవట్లే. ఎవరైతే కొత్తగా ఆలోచించారో, ఎవరైతే వాళ్ళ సమస్యల్ని పక్కన పెట్టి వాటిని అధిగమించి మానవజాతికి ఉపయోగపడే దోహదం చేసే పనులు చేశారో, ఎవరైతే మనిషిని లిబరేట్ చేయడానికి వాళ్ళ శ్రమని, వాళ్ళ శక్తిని, వాళ్ళ సమయాన్ని ఏమంటారు దాన్ని, ఏమీ ఆశించకుండా ఇచ్చారు, ఎవరైతే గొప్ప గొప్ప పుస్తకాలు రాశారు, అట్లాంటి వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఏమో వినేవాళ్ళలో అట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? I believe in every human being. అందరూ అద్భుతమైనటువంటి శక్తి ఉన్నవాళ్లే, అందరూ యూనిక్ బీయింగ్సే. కానీ అది స్ఫురణకు రావడానికి ఇవన్నీ దోహదపడతాయి, అంతకుమించి మరేమీ లేదు. ఇక్కడి నుంచి మీ అందరిలో ఉన్న ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.